Welcome to Question News channel. నా పేరు గంగాధర్. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏజెన్సీ ప్రాంతానికి ప్రధాన రహదారిగా ఉన్న అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలంలోని తుంపాల రహదారిపై చర్చించుకుందాం. గతంలో అవే పాడైపోయిన రోడ్లపై డిప్యూటీ సీఎం, పరిశ్రమల శాఖ మంత్రి, అలాగే ఎమ్మెల్యేలు తిరిగిన ఎటువంటి ప్రయోజనం లేదని, గోతులు పడిన ఆ రహదారిని మరమ్మతు చేయడంలో పూర్తిగా విఫలం చెందారని కూటమి, ముఖ్యంగా సీఎం రమేష్ ఎంపీ అభ్యర్థిగా, అలాగే కొణతాల రామకృష్ణ ఎమ్మెల్యే అభ్యర్థిగా చేసిన ఆరోపణలు, విమర్శలు. బహుశా ఈ విమర్శలను వాళ్ళు వైసీపీ వాళ్ళు తిప్పి కొట్టలేకపోవడం కారణంతోనే ఘోర ఓటమి చెందారు అన్నది ప్రజల అభిప్రాయం. వాస్తవానికి ఆ రహదారులు అంత శిథిలమై పాడైపోయి ఉన్నమాట వాస్తవం కూడా. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారి పనులపై ప్రజలకు ఆశ కలిగింది. ఎందుకంటారా? ఎక్కడైతే భారీ గోతులు పడ్డాయో ఆ ప్రాంతంలో మరమ్మతులకు శ్రీకారం చుట్టడం మనం ఈ నెలల కాలంలో చూసాం. ఆ పాడైపోయిన గోతుల వద్ద జేసీబీతో తవ్వి ఆ ప్రా ఆ ప్రాంతాల్లో ముఖ్యంగా చిన్నబాబు కాలనీ, ఊడేరు, దర్జీనగర్ తదితర ప్రాంతాల్లో క్రషర్ బొగ్గుతో గోతులను కప్పి తారు రోడ్డు వేసేందుకు సిద్ధంగా ఉన్నారు అని ప్రజలు అనుకున్నారు. ఇందుకు ఎంపీ అలాగే ఎమ్మెల్యేలు కూడా ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని చాలా సందర్భాలు ఆర్భాటంగా ప్రకటించారు. అయితే గోతులను క్రషర్ బుక్తో పూడ్చడం బాగానే చేశారు, కానీ దానిపై తారు రోడ్డు వేయడం మర్చిపోయారు. దీంతో లక్షలు ఖర్చు చేసిన రూపాయలు మంగళవారం ఉదయం కురిసిన భారీ వర్షానికి బూడిదలో పోసిన పన్నీరుగా మిగిలిపోయింది. దీనిపై సర్వత్రా విమర్శలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ పక్షాలు ఈ రహదారులను తక్షణమే మరమ్మతులు చేపట్టి ప్రమాదాలకు గురవుతున్న వాహనదారులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ నష్టపోయిన ఆ లక్షల రూపాయలకు ఏం సమాధానం చెప్తుందో వేచి చూద్దాం.
నా పేరు హర్నాథ్ బాబు. నేను ఆమ్ ఆద్మీ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిని. ఇది మా అనకాపల్లి అందాలు. తుమ్మపాల వెళ్ళే రోడ్డు ఇది. తుమ్మపాల రోడ్డు, చోడవరం, మాడుగుల, పాడేరు ఇవన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతాలంతా కూడా ఇలాగే వెళ్తాయి బస్సులన్నీ కూడా. బస్సులు, స్కూలు స్కూల్ పిల్లల బస్సులు, వన్ not eight వాహనాలు ఇవన్నీ కూడా ఇలాగే వస్తాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఏదో ఎమ్మెల్యే అయ్యామా లేదా, ఐదేళ్ళు ఉన్నామా లేదా, సంపాదించుకున్నామా లేదనే కానీ రోడ్లు పాడైపోతున్నాయి. రోడ్ల కోసం చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు. అసలు ప్లానింగ్ లేదు. ఖరీదైన రోడ్లు వేసేటప్పుడు ఆ రోడ్ల మీద ఉన్న వాటర్ని కాలువల ద్వారా పక్కకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి ఉంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఉంది. కానీ రోడ్లు వేస్తున్నాము, బిల్లు అవుతుంది, మన మనకు వస్తుందన్న ఆలోచనే తప్ప ఈ రోడ్ల మీద ఉన్న వాటరు కాలువలోకి వెళ్ళడానికి మాత్రం ఒక ప్లానింగ్ లేదు. సుమారు ఈ ఈ ఫైటింగ్ ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాము. నలుగురు ఎంపీలు చూసాము, నలుగురు ఎమ్మెల్యేలు చూసాము. పబ్బం గడుపుకొని పోతున్నారు తప్ప, గోతులు కప్పడానికి ప్లాన్ చేస్తున్నారు తప్ప సరైన సైడ్ రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా చేయడం వల్ల ఈ రోడ్లు పోతున్నాయి. కాబట్టి టెండర్లు కాలువలు పిలాలి, కాలువ అయిన తర్వాతే రోడ్లు నిర్మాణం చేయాలన్న ఆలోచన ఒక్క నాయకుడికి కూడా లేదని నిర్మమాటంగా చెప్తున్నాం. ప్రజలు, స్కూల్ పిల్లలు ఎన్నో బాధలు పడుతున్నారు. చూడండి, ఆ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఆటోలు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఆటోలన్నీ కూడా ఏ రకంగా వాటర్లో, ఇవన్నీ కూడా స్కూల్ పిల్లలు చూడండి, అందరూ స్కూల్ పిల్లలు ఉన్నారు అందరూ కూడా. మరి గత్యంతరం లేక ఈ రకంగా గోతుల్లో పడుతూ ఆటోలో పిల్లలందరినీ కూడా తీసుకొని స్కూల్కి వెళ్తున్నారు. మరి నాయకులు ఖరీదైన కార్లు పక్కన పెట్టి కాస్త మోటార్ సైకిల్ మీద తిరిగితే ప్రజలు గోతుల్లో వెళ్తున్నారా, సాఫ్ట్ రోడ్లు వెళ్తున్నారో తెలుస్తుంది, కంటికి కనబడుతుంది. చూడండి, పిల్లలందరూ కూడా ఈ వాహనాల్లో ఎంత ట్రబుల్ అవుతున్నారు చూడండి, పబ్లిక్ అంతా కూడా. మరి నాయకులు అయిన తర్వాత సాలువాలు కప్పుకోవడం, దండలు వేసుకోవడం గొప్ప కాదు. ప్రజా సమస్యలు మనం ఎంతవరకు పట్టించుకున్నాం అన్న దాని మీద పరిగణనలు చూసుకునేటట్టయితే మన అనకాపల్లి బ్రహ్మాండంగా బాగుంటుంది. కళ్ళు తెరవండి. ఈ తుమ్మపాల రోడ్డు మీద సైడ్ కాలువ నిర్మాణానికి వెంటనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించి రోడ్డు నిర్మాణం చేసి ప్రజలకు సురక్షితమైన ప్రయాణాన్ని అందిస్తారని చెప్పి మీ అందరికీ కోటి దండాలు పెడుతున్నాను.